అందరికీ వందనాలండి. మీరంతా జాగ్రత్తగా ఆలకించాలి. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా మన సమాజంలో వ్యతిరేకమైనటువంటి గొడవలు ఇటువంటివి కలగడానికి అవకాశం ఉంటుంది. అటువంటి గొడవలు మన వలన ఎక్కడా కూడా కలగకూడదు. ఎందుకంటే అందరూ మనుషులే, అందరూ బాగుండాలి, మనము బాగుండాలి. ఓకే, ఒక క్రైస్తవులే బాగుండాలి కాదు, హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు, ఈ భూమి మీద ప్రతి మనుష్యుడు బాగుండాలి. ఓకే, కాబట్టి మనమంతా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ఏదైనా సత్యాన్ని మాత్రమే ప్రజలకు తెలియచేయండి. మనం ఏ ప్రయత్నం చేసినా సరే మన సమాజంలో ప్రశాంతత కావాలి. అర్థం చేసుకునే దానికి మీరు అట్టి వీలు కల్పించండి. హిందూ, ముస్లిం, క్రైస్తవ్యం అన్ని గ్రంథాలు నొక్కి వక్కాణించి చెప్పుతున్నది ఒకటే సంగతి. వేదాలు సైతం చెప్పుతున్నది కూడా అదే. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆయన నిమిత్తము మనము అనేక రకాలుగా విభజించుకొని మనము తన్నుకొని చస్తూ ఉన్నాం. మేము చెప్పేది కరెక్ట్, మేము చెప్పేది కరెక్ట్ అని. అందరూ చెప్పేది ఒక్కటే, దేవుడు ఒక్కడే. వేదాలు చెప్పుతున్నది ఒకటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్పుతున్నది ఒక్క దేవుడే, ఖురాన్ చెప్పుతున్నది ఒక్క దేవుడే. ఆ ఒక్క దేవుని గురించి వేదాలు ఏం చెబుతున్నాయో ఇదిగో ఋగ్వేదములో ఉన్నటువంటి ఈ శ్లోకాలను, ఆ ఋగ్వేదములో వేదములో వ్రాయబడినటువంటి ఈ ముఖ్యమైన సంగతులను జ్ఞానమున్నవారు చదవండి, 10 మందికి చెప్పండి. ఇలా మనుషుల మధ్య ఈ తారతమ్యాలు పోతాయి. క్రైస్తవులు యెహోవా ఆయన దేవుడు అనుకొని ఆ మార్గంలో నడుస్తున్నారు. ముస్లిము అల్లా అంటూ ఆ మార్గంలో నడుస్తున్నారు. హైందవులే ఏది ఎవరు దేవుడో తెలియక అనేక చూసిన దాన్నల్లా దేవుడు అని తిరుగులాడుతూ ఉన్నారు. కనుకనే వేదాలు చెబుతున్నా వినరు, ఈ మీ హైందవ గ్రంథాలు చెబుతున్నా వినరు. ఇదిగో ఈ విధంగా సత్యాన్ని మీ ముందు ఉంచి, వేదాలు హైందవ్యానికి ప్రాముఖ్యమైన గ్రంథాలు. కనీసం ఆ వేదాలను సైతం నమ్మకపోతే మీ అంత అజ్ఞానులు ఎవ్వరూ ఉండరు. స్వార్థపరులైనటువంటి బ్రాహ్మణులు, వాళ్ళ బ్రతుకు తెరువు నిమిత్తము ఈ వేదాలలోని రహస్యాలను దాచిపెట్టి దాచిపెట్టి వారు సృష్టించినటువంటి విగ్రహాలను వారే పూజించాలి, వారు పూజిస్తేనే అది క్రమము అనే ఒక మూఢనమ్మకాన్ని మనుషుల్లో తీసుకొచ్చేసారు. ఇంకా టెక్నాలజీ ఇంతగా పెరుగుతూ ఉన్నా కానీ ఈ ప్రజల్లో, ఈ మనుషుల్లో మార్పు రాకుండా ఉన్నదే. ఇకనైనా ఇదిగో వేదాలను చదవడం నేర్చుకోండి. ఆ వేదాలలో ఉన్నటువంటి రహస్యాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మన సమాజంలో ఈ మత కల్లోహాలు పోతాయి. ఎవడో పిచ్చనా కొడుకులు వచ్చి మన మధ్య మత కల్లోహాలను సృష్టించి, అడుగో వాడు సనాతన ధర్మాన్ని దూషిస్తున్నాడు, అడుగో వేదాలను వక్రీకరిస్తున్నాడు అనంగానే నమ్ముతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? వక్రీకరించిన వాడు ఇది నిజమా కాదా అని నీవు చదివి, టెక్నాలజీ పెరిగింది కదా, గూగుల్లో కొట్టండి, అందులో చూడండి. ఒకవేళ లేకుండా, అందులో లేకుండా ఏదైనా కల్పించి చెబితే చెప్పించు కొట్టండి. ఇది చేయవలసిన పని. అర్థమైందా? తెలుసుకోండి. ఈ మన సమాజంలో మత కల్లోహాలను మనమే అరికట్టుకోవాలి. ప్రశాంతమైన వాతావరణాన్ని మనమే సృష్టించుకోవాలి. తప్పదు మరి, స్వార్థపరులు ఎక్కువైపోయారు కనుక తెలుసుకోండి.